Great morning my dear founders. నిన్నటి రోజు నైట్ జరిగినటువంటి 360 వెబినార్ అప్డేట్స్ మీ అందరి కోసం. ముఖ్యంగా ఈ మెసేజ్ని నిన్న నైట్ జరిగినటువంటి ఆ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఉన్నటువంటి వెబినార్ సెషన్ని మనకు తెలుగులో అవలీలగా మనకు అర్థమయ్యే విధంగా చేసి పంపించినటువంటి ఒక ప్రౌడ్ ఫౌండర్ ఆఫ్ ఆన్ పాసివియన్కు first of all great morning and hats off to him. Okay, right అండి, మనం టాపిక్లోకి వస్తే నిన్న జరిగిన 360 అప్డేట్స్ మీకోసం. అందులో మన ఇండియన్ లీడర్స్ కూడా ఉన్నారు. కంపెనీ ఎదుర్కొన్న ఇబ్బందులు 2018 సంవత్సరం నుండి ఇప్పటి వరకు కంపెనీ ఎన్ని రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొందో చాలా స్పష్టంగా తెలియజేశారు యాష్ గారు. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా వాటిని ఎదుర్కొని మనం ఇక్కడ ఉండడానికి వచ్చాం. నిజాలు ఎప్పటికైనా తెలియాలి. మేము చేసే పనులు మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్కి గురి అవుతారు. 2018 సంవత్సరం నుండి ఇప్పటి వరకు యాష్ గారికి నిరాశే మిగిలింది. ఎందుకంటే ఎవరినైతే బాగా నమ్మి వారికి బాధ్యతలను అప్పగించారో వారే యాష్ గారిని మోసం చేయటానికి సన్నాహాలు చేశారు. అందుకోసమే 2018 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు టోటల్ మన ఏమైతే మన కంపెనీ చేసినటువంటి ఒక ప్లాన్ ఫార్మేట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ మైగ్రేషన్ ప్రాసెస్తో పాటు వాటిని కూడా రీస్ట్రక్చరింగ్ అని చేస్తూ వచ్చారు. అంటే రీస్ట్రక్చరింగ్ వర్క్ జరుగుతూ వస్తుంది. అంటే ఇంత ముందు ఉన్నటువంటి ప్రణాళికల కంటే ఇంకా అద్భుతమైనటువంటిగా డిజైన్ చేసుకుని ఆ ఏదైతే లీకేజ్ చేశారో వాటిని అధిగమించి ఇంకా అద్భుతంగా డిజైన్ చేసుకుంటూ రీస్ట్రక్చరింగ్ చేసుకుంటూ వస్తున్నారనమాట. అంటే అది ఆ రీస్ట్రక్చరింగ్ వర్క్ అనేది కంప్లీట్ అవ్వగానే ఖచ్చితంగా మన ముందుకు oes వస్తుందని మనం ఆశిద్దాం. అదేవిధంగా మన కంపెనీ ముందు కలకత్తా నుండి హైదరాబాద్లో ఆఫీస్ మరియు వివిధ దేశాలలో మన ఆఫీసెస్ పెట్టడానికి చాలా ఛాలెంజెస్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. కంపెనీ ఎప్పుడు కూడా ఇబ్బందులను చూసి భయపడదు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆల్రెడీ మనం ఇప్పుడు ఆఫీసర్స్ అని మాట్లాడుకున్నాం కదా, 99% ఫౌండర్స్కు ఓన్లీ హైదరాబాద్లో మాత్రమే ఆఫీస్ ఉంది అనే విషయం మాత్రం మనకు తెలుసు. బట్ ఇది యాష్ గారు బయటికి మనకు ఏదో ఒక రకంగా అలా చెప్పడం, కలకత్తా నుండి హైదరాబాద్లో ఆఫీస్ మరియు వివిధ దేశాలని చెప్పి చెప్పడం అనేది, ఆ మాటకి నేను బదులుగా నాకున్న ఇన్ఫర్మేషన్ కూడా నేను పర్సనల్గా మీతో షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను my dear friends. Almost మన ఇండియాలోనే చాలా ఆఫీసులు చాలా రాజధానుల్లో ఉన్నాయని మీకు నేను చెప్తున్నాను. అలాగే ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా సిటీస్లో మన ఆఫీసులు కూడా already with registration number, phone numbers, mail services, everything A to Z అన్నీ కూడా విజయవంతంగా చేసుకుని సక్సెస్ చేశారు మన యాష్ గారు. ప్లస్ నిన్నటి రోజు మనం చూసినటువంటి ఒక పిక్ 28 స్టేట్స్లో కూడా మేము చట్టపరంగా అన్నీ కూడా క్లియర్ చేసుకున్నాం, మాకు అప్రూవల్ ఉంది మన భారతదేశంలో అని చెప్పారు. అంటే మనం ఒక్కసారి ఆలోచన చేయండి, టోటల్గా హిందూపూర్ అంటున్నాం, సారీ అండి, మన ఇండియాలో టోటల్గా 28 ఆఫీసెస్ ఉంటాయని నా అంచనా. It's my opinion. 28 ఆఫీసులు ఆల్రెడీ మన ఇండియాలో ఉన్నాయని మన ఒపీనియన్. ఖచ్చితంగా ఈ రకంగా చాలా చాలా బ్యాక్ ఎండ్ వర్క్స్ మనకి తెలిసేది ఒకటి మైగ్రేషన్ మాత్రమే, కానీ బ్యాక్ ఎండ్ చాలా డీప్గా డెప్త్గా చాలా విషయాలు జరుగుతున్నాయండి. విజయం వైపు పయనం. ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని గుర్తించి వాటిని సార్ట్అవుట్ చేసి వాటి దిశను మార్చడం జరిగింది. ఎందుకంటే మనం అన్ని రకాలుగా సొల్యూషన్స్ కలిగి ఉన్నాము. మనం ఫెయిల్యూర్స్ చూసి భయపడే వారము కాదు. ఇప్పుడు మనం నడుస్తున్న దారి ఏదైతే ఉందో అది సరి అయిన దారి. దానిలో మనం 100% సక్సెస్ సాధిస్తాం. 2018లో ఎటువంటి ఎనర్జీతో మొదలుపెట్టామో అదే ఎనర్జీతో మనం ముందుకు వెళ్తున్నామని ప్రతి ఒక్క ఫౌండర్ కూడా తెలుసుకోవాలి. ప్రతికూల పరిస్థితులు ఇప్పటి వరకు కూడా మనల్ని చాలామంది క్రిందకు లాగడానికి ప్రయత్నిస్తున్నారు. వారిని సామరస్యంగా ఎదుర్కొని మనం విజయం వైపుకి వస్తున్నాం. నమ్మకం. యాష్ గారికి మన ఫౌండర్స్ అంటే చాలా నమ్మకం. యాష్ గారు మనకి ఏమైనా ఒక విషయం చెప్తే దానికి భిన్నంగా వ్యతిరేకంగా పనులు లోపల జరుగుతున్నాయి. అందువలన నేను మీకు ఏమి చెప్పలేకపోతున్నాను. అందువలన ప్రతిదీ కూడా నా యొక్క నియంత్రణలోకి తీసుకోవడం జరిగింది. I'm the incharge అని కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ప్రతి ఒక్క పని కూడా చాలా వేగంగా జరుగుతున్నాయని కూడా ఇక్కడ మనకు తెలుపుతున్నారు యాష్ గారు. అంటే ఏదైతే ఆయన చెప్పగలుగుతున్నారో ఆ చెప్పిన విషయాన్ని వ్యతిరేకంగా బయట చాలా బీభత్సంగా ఈ ఫౌండర్స్, హాఫ్ నాలెడ్జ్ ఫౌండర్స్ అంటే హాఫ్ నాలెడ్జ్ ఫౌండర్స్ ఎందుకంటున్నారంటే నిర్లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళకి అది సరైన పేరు అనమాట. సరైనగా వాళ్ళకి నిర్వచనం అదే. వాళ్ళకి నిర్లక్ష్యంగా ఉన్న వాళ్ళకి మాత్రమే, పాజిటివ్గా ఉన్న వాళ్ళకి కాదు, యాక్టివ్గా ఉన్న వాళ్ళకి కాదు, నిర్లక్ష్యంగా ఉన్న వాళ్ళకి మాత్రమే. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు, ఏదైనా ఒక అప్డేట్ వచ్చినప్పుడు దాన్ని చూడకుండా నిర్లక్ష్యంగా కాలాన్ని గడిపేసి ఏదోదో వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఒత్తిళ్లన్నింటినీ తీసుకొచ్చి onpassive మీద రుద్దుతున్నారు చూడండి. అలాంటి వారికి మాత్రమే ఈ మెసేజ్ వాళ్ళకి అంకితం అని చెప్తున్నానండి. ఓకేనా? అలాంటి వాళ్ళు ఉండడం వల్ల, వ్యతిరేకంగా చాలా కార్యకలాపాలు చేయడం వల్ల యాష్ గారి సొంతంగా ఇన్ఛార్జ్ తీసుకుని ఈరోజు ప్రతి ఒక్క విషయాన్ని బయటికి బహిర్గతం చేయకుండా ఆయన తీసుకున్నటువంటి ఈ ఇన్ఛార్జ్ అనే ఒక చర్య అద్భుతం అండి. అందుకే చాలా వేగంగా పనులు జరుగుతున్నాయి. అతి దగ్గరలో మనం ముందుకు కర్టన్ని తీయబోతున్నారు. ఓకే, అసత్య ప్రచారాలు. యాష్ గారు చాలా క్లియర్గా చెప్పారు, I'm the source of information అని. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వచ్చే కథనాలు ఎవ్వరు నమ్మొద్దు, ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే నా నుండి మాత్రమే వస్తాయని యాష్ గారు గర్వంగా చెప్పారు. దీనిని మనందరం కూడా జాగ్రత్తగా గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా యాష్ గారు ఏమైతే చెప్తారో, అంటే యాష్ గారు మన ముందుకు అంత గొప్ప కంపెనీకి సంబంధించినటువంటి CEO గారు మన ముందుకు ప్రతి వెబినార్లో కూడా ప్రతి వారం వారం మన ముందుకు రాబోతున్నారు. అలా వచ్చినప్పుడు అతని వెబినార్ని మాత్రమే మనం విని, అతని మాటలనే విని మనం అర్థం చేసుకుని ముందుకెళ్ళాలని నా విన్నపం అండి. ఎందుకంటే యాష్ గారు కూడా అదే కోరుతున్నారు, ఏదైతే సోషల్ మీడియాలో వస్తుందో వాటిని కూడా పట్టించుకోకండి అని చెప్పారు. రైట్, వింటే మనం మన యాష్ గారి మాటలు మాత్రమే వినాలి. రైట్ అండి. ఫౌండర్స్ అందరికీ కృతజ్ఞతలు. యాష్ గారు మన ఫౌండర్స్ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలిపారు. మన కంపెనీ ఎటువంటి సిచ్యుయేషన్ అంటే పరిస్థితిలో ఉన్నప్పటికీ మీరు అందరూ నాకు మరియు కంపెనీకి చాలా సపోర్ట్గా ఉన్నందుకు మనకు కంపెనీ నుండి వచ్చే రిజల్ట్స్ మిమ్మల్ని ఆశ్చర్యంకు గురి చేస్తుంది. ఇది చాలా హైలైట్ చేసి చెప్పారండి యాష్ గారు. ఈ విషయం ఇంకొకసారి చెప్తానండి, తప్పకుండా అందరూ బాగా క్లియర్గా వినండి. మన కంపెనీ ఎటువంటి సిచ్యుయేషన్ అంటే పరిస్థితిలో ఉన్నప్పటికీ మీరందరూ నాకు కంపెనీకి చాలా సపోర్ట్గా ఉన్నందుకు మనకు కంపెనీ నుండి వచ్చే రిజల్ట్స్ మిమ్మల్ని ఆశ్చర్యంకు గురి చేస్తుందని చెప్పారు. ఇది చాలా అద్భుతమైనటువంటి point. Next, bad apples, negative people నుంచి హైదరాబాద్ ఆఫీసు శాలరీ ఇష్యూస్ మరియు అమెజాన్ వెబ్ సర్వర్స్ గురించి కొంతమంది నెగిటివ్గా క్రియేట్ చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, ప్రతి కంపెనీలో కొన్ని బ్యాడ్ యాపిల్స్, నెగిటివ్ పీపుల్ ఉంటారు. అంటే ఇక్కడ నెగిటివ్ పీపుల్ని బ్యాడ్ యాపిల్స్గా చిత్రీకరించారు మన యాష్ గారు. వారిని గుర్తించి తొలగించడం జరిగింది. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా నా ఆధీనంలో ఉన్నాయి, నేను మీకు ప్రతిదీ తెలియజేస్తానని కూడా ఒక విషయంలో చెప్పారు. సర్ప్రైజెస్, ఆశ్చర్యకరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటన. మీరు ఊహించిన దానికంటే మనం సక్సెస్ అంటే విజయం అవ్వబోతున్నాము. మన ఫౌండర్స్ అందరికీ సర్ప్రైజెస్ని కంపెనీ ఇవ్వబోతుంది. ఎందుకంటే అద్భుతమైన ఏది లేదు. కాబట్టి we are here to stay and reach the top. We are so in it to win it. Congratulations అందరికీ కూడా, advance congratulations. Very near we are going to win. ఖచ్చితంగా మనం అతి త్వరలో గెలవబోతున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా అంతవరకు సామరస్యంగా ఉండండి, చాలా నిబద్ధతతో ఉండండి. మీకు ఎవరైతే బ్లెస్సర్ అవకాశం ఇచ్చారో వాళ్ళతో టచ్లో ఉండండి. ప్రతి ఒక్క విషయాన్ని గమనించండి. మేము పెడుతున్నటువంటి వాట్సాప్ గ్రూప్లో వచ్చే మెసేజెస్ని బాగా గమనించండి, చదవండి. ఒకటికి 2 సార్లు 3 సార్లు ఇదే అప్డేట్, ఇంకా వేరే అప్డేట్ ఎవరు ఎక్కడ ఏం చెప్పలేరు. ఆయన చెప్పిన విషయాలన్నీ ఇక్కడ ఆల్రెడీ మనం పొందుపరిచాం. మీకోసం ఒక ఆడియో రూపంలో కూడా మనం తయారు చేసాం. కాబట్టి విని హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరిని ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి దయచేసి. ఇంకా ఏమి అప్డేట్స్ ఉండవండి, ఇదే అప్డేట్. ఎందుకంటే మించి అప్డేట్ ఇంక ఎవరు చెప్పలేరు. దయచేసి ఎవరిని ఇబ్బంది పెట్టదండి లీడర్స్ని. ఎవరికి వాళ్ళకి కూడా పర్సనల్ వర్క్స్ ఉంటాయి, ఇబ్బందుల్లో ఉంటారు, వాళ్ళకి డిస్టర్బెన్స్ చేయొద్దండి. ఏదైనా ఉంటే వాట్సాప్ చాట్స్ పెట్టుకోండి, హ్యాపీగా చాట్లో వాళ్ళు కూడా మీకు రెస్పాండ్ అవుతారు. నాతో పాటు అందరూ కూడా రెస్పాండ్ అవుతాం చాట్లో.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది విషయం. కాబట్టి అద్భుతమైనటువంటి సమాచారం మనకి నిన్న నైట్ రావడం జరిగింది. కాబట్టి మనకి జరిగిన విషయాలు అన్ని కూడా చాలా క్లుప్తంగా యాష్ గారు మనకు వివరించడం జరిగింది. ఇంత గొప్ప సమాచారాన్ని మనకు అందించినటువంటి మిస్టర్ పి వారికి చాలా కృతజ్ఞతలు, ప్రౌడ్ ఫౌండర్ ఆఫ్ onpassive కు. ఓకే ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ లక్. జై onpassive, జై భారత్.